శ్రీ రమణాశ్రమ స్మృతులు. అత్తిపళ్ళు. పై సంభవం జరిగిన కొద్ది రోజులకే మద్రాసు నుండి ఎవరో వస్తుంటే మా వదిన భగవాన్కు చాలా ఇష్టమని తెలుసును కనుక అత్తిపళ్ళు కొన్ని భగవాన్కి ఇవ్వమని, కొన్ని నన్నుంచుకోమని వారి చేత నా వద్దకు పంపింది. అవన్నీ చక్కగా కడిగి ఆరబెట్టి హార్లిక్స్ సీసాల్లో పోసి అలాగే ఉంచాను. భగవాన్కి ఇద్దామంటే ఆఫీసు వారు సమ్మతించరు కదా అని ఈసారి అడగనే లేదు. కానీ భగవాన్కి ఇవ్వలేకపోతేనే అని మనస్సులో బాధపడుతూనే ఉండేదాన్ని. నాకు పంపిన పళ్ళు కూడా అలాగే ఉంచాను. ఒక్క తుంపైనా నోట్లో వేసుకునేందుకు బుద్ధి పుట్టలేదు. ఇంకా హోమియో వైద్యం జరుగుతూనే ఉంది. ఒకరోజు సాయంత్రం నాలుగు గంటలు కాకుండానే ఆశ్రమానికి వెళ్ళాను. భగవాన్ దర్శనానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నవి. ఆ రోజుల్లో నిర్వాణ రూము వరండాలో భగవాన్కు ఒక పడకబల్ల వేసి పరుపులు పరిచి ఉంచితే భగవాన్ ఉదయం ఎనిమిది గంటల నుండి పదిన్నర వరకు, సాయంత్రం నాలుగు నుండి ఆరు వరకు అక్కడ ఆసీనులై భక్తులందరికీ దర్శనం ఇచ్చేవారు. అదేవిధంగా ఆనాడు నాలుగు కాగానే భగవాన్ వచ్చి ఆ వేదిక మీద ఆసీనులైనారు. వారిని పరివేష్టించిన జనం స్త్రీ, పురుష, బాల వృద్ధులు అంతా నాలుగైదు వందల వరకు ఉన్నారు. ఆ వరండాకు దక్షిణం వైపు ఉన్న పల్లపు స్థలంలో కొందరు స్త్రీలు నేను కూర్చున్నాము. శ్రీనివాసమౌని పోస్టు తెచ్చి భగవానుకు నాలుగున్నరకు చూపారు. ఇది ఇతర ఊళ్లకు పంపే పోస్ట్ అన్నమాట. అందులో ఒక కాగితం విప్పి చూస్తూ భగవాన్ నా వైపు పరకాయించి చూచారు. ఎందుకో నాకు అర్థం కాలేదు. రెండు మూడు సార్లు అదేవిధంగా చూసేసరికి ఎస్ దొరసామయ్యరు వగైరా భక్తులంతా గుసగుసలాడుకున్నారు. పోస్టు అందుకొని మౌని అటు మళ్ళగానే భగవాన్ నన్నుద్దేశించి, ఇదిగో హోమియో డాక్టర్ అత్తిపళ్ళు, ఖర్జూరం, ద్రాక్ష వగైరా ఎండు పళ్ళన్నీ నాకు పెట్టాలన్నారట, పంపమని మద్రాసు అన్నయ్యకు జాబు రాశారు వీరు. అదుగో ఇప్పుడు చదివిన జాబు అదే అన్నారు భగవాన్. నా ఒళ్ళు జలధరించింది. వెంటనే సంభాళించుకొని, అల్లాగా, అయ్యో వదిన అత్తిపళ్ళు ఎప్పుడో పంపింది, ఇక్కడ ఇవ్వవద్దంటారనే తేలేదు, కడిగి ఆరబెట్టి సీసాలో పెట్టి ఉంచాను అన్నాను. భగవాన్ సాదరంగా చూస్తూ, అలానా, ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాయా అన్నారు. అవును ఉన్నవి అని తెచ్చేందుకు సందేహిస్తూ కూర్చోలేక లేవలేక అవస్థపడ్డాను. భగవాన్ అది గమనించి, ఓహో సరిసరి, ఇక్కడ ఇంట్లోనే ఉన్నవా, ఇంకేమి అక్కడికి రాసారెందుకో అన్నారు. నాకిక కూర్చోబుద్ధి కాలేదు.
ఏమైతే అది కానీయమని లేచి ఇంటికి వెళ్ళబోతూ ఇదిగో తెస్తాను అంటూ ఇంటిదారి పట్టి పది నిమిషాలలో పళ్లతో నిండిన సీసా పట్టుకొని వచ్చాను. భగవాన్ నా రాక గమనించి దగ్గరున్న రంగస్వామితో, అదుగో నాగమ్మ పళ్ల సీసా తెస్తోంది, అందుకోవయ్యా అన్నారు. రంగస్వామి వరండా అంచున నిలిచి కిందకు చేయి చాచితే క్రింద నుంచే సీసా అందించాను. భగవాన్ వెంటనే ఆ సీసా మూత తీయించి అందులో పళ్ళు కొన్ని అందుకొని కత్తి తీసుకొని రావయ్యా అంటే రంగస్వామి చిన్న చాకు తెచ్చి ఇచ్చాడు. భగవాన్ ఆ పళ్ళు ముక్కలుగా కోస్తూ ఒక్కొక్కటి తింటూ ఉంటే చుట్టూ ఉన్న వారంతా విభ్రాంతులై చూడసాగారు. తాము తీసుకున్నవి కాక మిగతావన్నీ ఉన్న సీసా రంగస్వామికిస్తూ, లోపల భద్రపరచవోయ్, ఇవి లేకుంటే వాళ్ళు అందరికీ రాస్తారు, ఇవి ఉంటే ఉన్నవని చెప్పవచ్చు, కావాలంటే అప్పుడప్పుడు తినవచ్చును అన్నారు భగవాన్. నన్ను చూచి సీసా కావాలా అన్నాడు రంగస్వామి. ఆ భక్తవాత్సల్యానికి పరవశమైన నేను ఆనంద బాష్పపూరిత నయనాలతో ముఖం పైకెత్తి అక్కరలేదు అన్నాను. భగవాన్ మందహాస వదనారవిందులై నీకించ తీరిందా అన్నట్లు నా వైపు చూచారు. ఆ మందహాసంలో మాణిక్యాలు ఒలికాయంటే అతిశయోక్తి కాదు. ఎప్పుడు గాని ఏవైనా అందరికీ పంచిపెట్టందే తినని భగవాన్ అప్పుడు అలా తినటం అందరికీ ఆశ్చర్యం కలిగింది. ఇక నా ఆనందానికి అవధులే లేవు. అలనాడు శబరి దాచి ఉంచిన పండ్లు ఎంతో ఆప్యాయంగా ఆరగించిన రామచంద్రమూర్తి తలపుకు వచ్చాడు. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎస్ దొరసామయ్యర్ శబరిదెంత భాగ్యమో, ఈ శబరిదెంత భాగ్యమో అని నా వెనక నిలిచి తమాషాగా పాడిన పాట సార్థకమైనదనుకున్నాను. ఇప్పుడు కూడా ఆ దొరసామయ్యరు ప్రేక్షకుడుగా ఉండి ఈ సంభవం చూస్తూ వాత్సల్యపూరితమైన దృష్టితో నన్ను అభినందించాడు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.